ఉండెను. సిరియా రాజు దగ్గర సైన్యాధిపతి అయిన నయమాను ఒకడు ఉండెను. అతని చేత యెహోవా సిరియా దేశమునకు జయమనుగ్రహించాడు యుద్ధంలో. అయితే ఈ సిరియా రాజుకు కుష్టి వ్యాధి ఉండెను. అది రోజు రోజుకి ముదిరి శరీరం అంతా వ్యాపించి అతడు దినదినము ఆ కుష్టి రోగము చేత బాధపడుచు ఉండెను. అయితే తన ఇంటిలో ఒక చిన్న బాలిక ఉన్నది. తాను ఇశ్రాయేలు దేశం వెళ్ళి యుద్ధం చేసి వచ్చేటప్పుడు ఒక చిన్న బాలికను తీసుకొని వచ్చాడు. తన ఇంటిలో పని మనిషిగా పెట్టుకున్నాడు. తన భార్య దగ్గర పని మనిషిగా పెట్టాడు. ఆ యొక్క చిన్నది పనిచేస్తూ ఉంది ఇంట్లో. అయితే ఒకరోజు ఆ నయమాను నయమాను వస్త్రాలు మార్చుకునేటప్పుడు ఆ చిన్నది చూచింది. తన యజమానుడు కుష్టి రోగముతో బాధపడటం చూసింది. కుష్టి రోగాన్ని చూచింది. చూసి ఏం చెప్పింది అంటే, దేవుని బిడ్డలారా, ఇంట్లో అన్న అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మన యజమానుడికి కుష్టి రోగం ఉన్నది కదా, ఆ కుష్టి రోగము బాగుపడినట్లు, స్వస్థత పొందినట్లు ఇశ్రాయేలు దేశంలో షోమ్రోను పట్టణంలో ఒక దైవజనుడు ఉన్నాడు, దైవ సేవకుడు. ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే మన యజమానుని కుష్టి రోగం బాగుపడుతుంది, స్వస్థత పడుతుందని ఆ చిన్నది ఇంట్లో ఉన్న యజమానురాలుకు చెప్పింది. యజమానురాలు ఒకరోజు తన భర్తతో నయమాన్తో చెప్పింది, ఇదిగో మన ఇంట్లో ఉన్న ఈ చిన్నది చెప్తూ ఉంది, షోమ్రోను పట్టణంలో దైవ సేవకుడు ఉన్నాడంట, ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే నీ కుష్టి రోగం బాగుపడుతుందని చెప్పింది. కాబట్టి నువ్వు ఇశ్రాయేలు దేశంలో ఉన్న షోమ్రోను పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్న దైవ సేవకుడి చేత ప్రార్థన చేయించుకొని నీవు బాగుపడి రమ్మని ఇంట్లో ఉన్న యజమానురాలు చెప్పింది. అప్పుడు నయమాను విశ్వాసముతో నమ్మకముతో కొంతమంది సైనికులను తీసుకొని, అలాగే కొన్ని వస్త్రాలు తీసుకొని, వెండి నాణ్యము కొన్ని బంగారం వస్తువులు తీసుకొని రథాల మీద బయలుదేరినాడు ఇస్రాయేల్ దేశానికి. ఆయన ఇస్రాయేల్ దేశం షోమ్రోను పట్టణం దగ్గరికి వెళ్ళి దైవసేవకుడు ఎక్కడ ఉంటాడో కనుక్కున్నాడు. కనుక్కొని రథాల మీద వెళ్ళినాడు ఆ యొక్క ఎలీషా దైవజనుడి దగ్గర దగ్గరకు. ఎలీషా దైవజనుడు తన రూములో ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. బయట గెహాజీ ఉన్నాడు. గెహాజీ రథముల మీద వస్తున్న ఆ సైనికులను నయమానును చూచి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా మీకు ఎవరు కావాలని అడిగినప్పుడు, ఇదిగో ఇక్కడ దైవజనుడైన ఎలీషా ఉన్నాడంట, ఆయన ప్రార్థన చేస్తే కుష్ఠరోగము బాగుపడుతుందని మా ఇంటిలో ఒక చిన్నది చెప్పినది, అందుకే ప్రార్థన చేయించుకోవటానికి వచ్చానని నయమాను చెప్పాడు. అట్లయితే మీరు ఇక్కడే ఉండండి అయ్యగారు, ఎలీషా దైవజనుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాను, ఆయన ఏం చెప్తాడో అది వచ్చి మరలా మీకు చెప్తానని ఆ గెహాజీ ఎలీషా దైవజనుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. సిరియా దేశం నుండి సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను కుష్టి రోగముతో వచ్చాడయ్యా ప్రార్థన చేయించుకోవటానికి, ఆయన ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాడు అన్నప్పుడు ఎలీషా ఒక మాట చెప్పాడు. ఇదిగో ఆ యొక్క నయమాన్ని యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగి రమ్మను, బాగుపడతాడు అని చెప్పాడు. అప్పుడు వెంటనే గెహాజీ నయమాను దగ్గరికి వెళ్ళి, అయ్యా యొర్దాను నదిలో మీరు ఏడు సార్లు మునిగి రండి, మీ కుష్ఠరోగం బాగుపడుతుందని చెప్పినాడు దైవజనుడు. కాబట్టి మీరు వెళ్ళి మునిగి రమ్మన్నప్పుడు వెంటనే నయమానికి కోపం వచ్చింది. ఇదిగో మా దేశంలో శ్రేష్టమైన నదులు లేవా, ఈ యొర్దాను నదిలో మునగటానికి నేను వచ్చాను అనుకుంటున్నారా? కాదు, ప్రార్థన చేయించుకోవడానికి వచ్చానని అతడు ఎంతో కోపముతో మాట్లాడినాడు. అతడు కోపంతో మాట్లాడిన తర్వాత తన సైనికులందరినీ త్రిప్పమన్నాడు రథాలు. ఇదిగో తిరిగి మనం వెళ్ళిపోదాము మన దేశానికి, మేము మనం వచ్చింది ఎలీషా దైవజనుడి దగ్గరికి ప్రార్థన చేయించుకోవడానికి వచ్చాము. ఏదో దగ్గరికి పిలిచి నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాడు, అప్పుడు రోగం బాగుపడుతుందని నేను విశ్వాసంతో వచ్చాను. కానీ అతను యొర్దాను నదిలో నన్ను మునగమన్నాడు. మన దేశంలో నదులు లేవా మునగటానికి అని చెప్పి కోపంతో ఉద్రేకుడై బయలుదేరిపోతూ ఉన్నప్పుడు వారిలో ఒక సైనికుడు అతనితో మాట్లాడిండు, అయ్యా ఇదిగో నీవు ఆయన దగ్గరికి నిన్ను పిలిచి నీతో మాట్లాడి నిన్ను ఏదైనా ఒక పని చేయమంటే చేయవా నీవు అన్నప్పుడు చేస్తానన్నాడు. మరి దగ్గరికి పిలిచి మాట్లాడినప్పుడు ముఖాముఖిగా ఆయన ఏదైనా ఒక పని చెప్తే చేస్తానన్నప్పుడు ఆయన దూరంగా ఉండి దగ్గరికి రాకపోయినప్పటికి కూడా ఒక చిన్న మాట కదా చెప్పింది, అయినా ఆయన చెప్పినది నీకు భారమైనది కాదు, అది బరువైనది కాదు, కష్టమైనది కాదు, యొర్దాను నదిలో ఏడు సార్లు మునగటమే కదని అతడు ఎంతో సాత్వికముతో మృదువుగా మాట్లాడినప్పుడు గ్రహించి నయమాను మరల వెనక్కి వచ్చి యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగినాడు. యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగినప్పుడు అతని కుష్టి రోగం అంతా బాగుపడి పసి పిల్లవాని ఆరోగ్యం అతనికి వచ్చి ఉన్నది. అప్పుడు వెంటనే సంతోషభరితుడై ఆనందభరితుడై తిరిగి మరలా ఎలీషా దగ్గరికి వచ్చాడు. సైన్యమును తీసుకొని అలాగే ఆయన తెచ్చిన వస్త్రాలు, వెండి బంగారములు, ధనమును, నాణ్యములు తీసుకొని వచ్చి ఎలీషా దైవజనుడికి ఇచ్చినప్పుడు ఎలీషా దైవజనుడు అన్నాడు, ఇదిగో నువ్వేమైతే తీసుకొని వచ్చావో అవన్నీ మరలా నువ్వు తీసుకొని నీ ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పినాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆయన బ్రతిమలాడండి తీసుకోమని. అయినా ఎలీషా దైవజనుడు తీసుకోలేదు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. పోతూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, గెహాజీ వాటిని చూసి ఆశపడ్డాడు. చూడండి, గెహాజీ ఆశపడి వాటి కోసము పరిగెత్తి పిలుచుకొని, అయ్యా ఇదిగో ఎఫ్రాయిం నుండి మా యజమానుడి దగ్గరికి యవనస్తులు వచ్చారు, వారికి బహుమతులు ఇవ్వటానికి తీసుకురమ్మనని చెప్పి అబద్ధమాడిండు గెహాజీ. దేవుని బిడ్డలారా, నయమాను కోపడ్డాడు, గెహాజీ అబద్ధమాడిండు. చూడండి, మన జీవితంలో కోపము పనికిరాదు, అబద్ధము పనికిరాదు. ఈ రెండు చాలా చెడవి. కాబట్టి కోపమును అబద్ధమును మనము హృదయములో ఉంటే, మన మనసులో ఉంటే తీసివేసుకొని పరిశుద్ధముగా, నీతిగా, సాత్వికముగా, దీన మనసు కలిగి, యథార్థమైన మనసు కలిగి, పరిశుద్ధమైన మనసు కలిగి జీవించటానికి మనము నేర్చుకుందాము. యేసయ్య ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.